సెప్టెంబర్లో పుట్టినవారి మనస్తత్వం ఇలా ఉంటుంది. లోపల మంచు బయటకు కంచు. పుట్టిన తేదీ, సమయం, రాశి ఆధారంగా మనస్తత్వాన్ని, భవిష్యత్ను అంచనా వేస్తారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అయితే జన్మించిన నెల ఆధారంగా కూడా చెప్పొచ్చు. మీరు సెప్టెంబర్లో జన్మిస్తే ఇలా ఉంటారు. ఎండల వేడి తగ్గి వాతావరణం మొత్తం చల్లగా మారే సమయం సెప్టెంబరు. మిగిలిన నెలల కన్నా చాలా మంది జన్మదినోత్సవాలు ఈ నెలలోనే ఎక్కువగా ఉంటాయంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మిగిలిన 11 నెలల కన్నా సెప్టెంబరు నెలలో జన్మించిన వారు చాలా తొందరగా సక్సెస్ అవుతారట. National Bureau of Economic Research నిర్వహించిన శాస్త్రీయ అధ్యయనంలోనూ ఇదే వెల్లడైంది. అంత స్పెషల్ క్వాలిటీస్ వారిలో ఏమున్నాయో ఇక్కడ తెలుసుకుందాం. స్వయం కృషి. సెప్టెంబర్లో జన్మించిన వారు స్వయం కృషితో పైకొస్తారు. కష్టాన్ని నమ్ముకుంటారు. పడిన కష్టానికి మాత్రమే ఫలితం ఆశిస్తారు. ఆయాచితంగా వచ్చే దేన్ని వీరు అంగీకరించరు. చాలా చురుకైన మనస్తత్వం కావడంతో జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు. తొందరపాటు. వీళ్ళకి ఎంత తొందరపాటు అంటే ఆలోచన రావడమే తడవు వెంటనే అమలు చేసేయాలి అనుకుంటారు, చేసేస్తారు కూడా. అయితే వాటి వల్ల ఎక్కువసార్లు లాభపడినా అప్పుడప్పుడు నష్టపోతారు. ఓ పద్ధతి విధానం. సెప్టెంబరులో పుట్టినవారు ప్రతి విషయంలో ఓ పద్ధతి విధానం అనుసరిస్తారు. ఎలా అంటే అలా ఉండడం, అప్పటికప్పుడు హడావుడి చేయడం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఓ ప్రణాళిక ప్రకారం అడుగులు వేస్తారు. అందుకే ఈ నెలలో జన్మించిన వారు లాయర్లు, వక్తలుగా రాణిస్తారు. వీళ్ల ఆలోచన వీరిదే కాని ఎదుటివారి అభిప్రాయాలను అస్సలు పరిగణలోకి తీసుకోరు. కానీ వీరిచ్చే సలహాలు, సూచనలు ఎదుటివారికి చాలా ఉపయోగపడతాయి. వ్యక్తిగత జీవితం. ఈ నెలలో జన్మించిన వారు ప్రేమలో సక్సెస్ అవుతారు, కానీ ఆ ప్రేమ నిలబడదు. వ్యక్తిగత జీవితంలోనూ ఇబ్బందులు తప్పవు. పుట్టినప్పటి నుంచి కష్టాలతోనే మొదలవుతుంది, మొత్తం శ్రమతోనే గడుస్తుంది. చెడు సహవాసాలకు దూరంగా ఉంటేనే వీరు జీవితంలో సక్సెస్ అవుతారు. బయటకు కరుకుగా కనిపిస్తారు, కానీ వీరి మనసు అత్యంత సున్నితమైనది. పరిస్థితులు వీరికి ఎప్పుడూ అనుకూలంగా ఉండవు, కానీ వాటిని తమకు అనుకూలంగా మార్చుకోవడంలో సక్సెస్ అవుతారు. ఎదుటివారిని బాధపెట్టరు, కానీ వారి ప్రవర్తన కారణంగా మానసికంగా గాయపడతారు. విద్య, చదువులో కూడా ఈ నెలలో జన్మించిన వారి రూటే సెపరేటు. అందరి విద్యార్థుల కన్నా వీరు భిన్నంగా ఉంటారు. సృజనాత్మక ఆలోచనలు అధికం. ప్రత్యేక నైపుణ్యాలు కలిగి ఉంటారు. ఉన్నత విద్యలో వెలుగుతారు. కళలు, సంగీతం, నృత్య రంగాల్లో ప్రతిభ ప్రదర్శిస్తారు. సమయం దొరికితే చాలు వీరి చేతిలో పుస్తకం ఉంటుంది. చదవడం అంటే చాలా ఇష్టం. ఆరోగ్యం. ఈ నెలలో జన్మించిన వారి ఆరోగ్యం బావుంటుంది. ఆహారం తీసుకోవడంలోనూ ఓ ప్రత్యేక నియమం పాటిస్తారు.
వీరి అభిరుచులు వేరుగా ఉంటాయి. మిగిలిన నెలల్లో కన్నా సెప్టెంబరు, నవంబరు నెలల్లో జన్మించిన వారు ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉందని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఎందుకంటే ఈ నెలలో పుట్టినవారు సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులకు ఎక్కువ గురవుతారు. తద్వారా రోగనిరోధక శక్తి పెరిగి ఎక్కువ కాలం జీవిస్తారట. ఎక్కువగా ఊపిరితిత్తులు, చేతులకు సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయి. సహాయం అందరూ కావాలనుకుంటారు. అందరితో స్నేహపూర్వకంగా కలిసిపోతారు. తమ వల్ల సాధ్యం అవుతుంది అనుకుంటే ఎంత కష్టమైనా కానీ సహాయం చేసేందుకు వెనుకాడరు. వీరి ఆలోచనా విధానం, ప్రవర్తన మెచ్చుకోలుగా ఉంటాయి. సెప్టెంబర్లో జన్మించిన వారు కుదురుగా ఓ చోట ఉండేందుకు ఆసక్తి చూపించరు. ఎక్కువగా ప్రయాణాలు చేయడంపై ఆసక్తి ప్రదర్శిస్తారు. ప్రకృతి మధ్య గడపడం వీరికి మహా ఇష్టం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.